దీనినే జ్ఞాన పంచమి, లక్ష్మీ పంచమి అని కూడా పిలుస్తారు. ఈ రోజున అలిమేలు మంగమ్మ పుట్టినరోజు. స్థల పురాణం ప్రకారం భృగు మహర్షి ఆగ్రహంతో విష్ణుమూర్తి హృదయం మీద తన్నాడు. తన నివాస స్థలమైన ప్రదేశంలో తన్ని తనను తన భర్తను అవమానించినా కూడా శ్రీహరి భృగు మహర్షిని ఏమీ అనకుండా మిన్నకున్నాడు. లక్ష్మీదేవికి అది అవమానంగా అనిపించింది. దానితో లక్ష్మీదేవి బాధపడి పాతాళానికి వెళ్ళిపోయిందని, శ్రీలక్ష్మీదేవిని తిరిగి చేరడానికి శ్రీ మహావిష్ణువు చేసిన తపస్సుకు ఫలితంగా సువర్ణముఖి నదీ తీరంలో తిరుచానూరులో ఉన్న అమ్మవారి పుష్కరిణి పేరు సువర్ణముఖి నది. సువర్ణముఖి నదీ తీరంలో ఉన్న పద్మ సరస్సులో ఉన్న పద్మాల మధ్యలో నుంచి సువర్ణ పద్మంలోంచి కార్తీక శుక్ల పంచమి ఉత్తరాషాఢ నక్షత్రంలో అమ్మవారు తిరిగి ఆవిర్భవించారు. అలా ఆవిర్భవించిన అమ్మవారు కలువ పువ్వుల దండల్ని స్వామివారికి సమర్పించి తిరిగి స్వామిని చేరిందని ఇక్కడి స్థల పురాణం చెబుతుంది. ఈ పద్మ సరస్సు ఒడ్డున సూర్యభగవానుడు తపస్సు చేసిన స్థలం. ఇక్కడ సూర్య ఆలయం ఇప్పటికీ మనం చూడవచ్చు. ఈ కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష పంచమి రోజున తిరుచానూరులో పంచమీ తీర్థోత్సవం జరుపుతారు. అమ్మవారు స్వామివారిని తిరిగి చేరిన రోజు ఈరోజే. కుదిరిన వారు ఈ కార్తీక శుద్ధ పంచమి రోజున తిరుమలలో స్వామివారిని, తిరుచానూరులో ఉన్న అమ్మవారిని దర్శించడం చాలా ఉత్తమం. అలా కుదరని వారు ఇంట్లోనైనా కార్తీక శుద్ధ పంచమి రోజున లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు సహితంగా పూజించినట్లయితే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ కార్తీక శుద్ధ పంచమి రోజున తిరుమల నుంచి వచ్చే ప్రత్యేక సారెను ఏనుగులపై ఊరేగించి తీసుకొని వచ్చి అమ్మవారికి, అంటే తిరుచానూరులో ఉన్న అమ్మవారికి సమర్పిస్తారు. తిరుమలలో స్వామివారి వక్షస్థలంపై ఉన్న వ్యూహలక్ష్మి అమ్మవారికి అలదిన పసుపును తీసుకొని వచ్చి తిరుచానూరులో ఉన్న పద్మావతీ దేవికి సమర్పిస్తారు. ఈ కార్తీక శుక్ల పంచమి రోజున లక్ష్మీ ప్రీతిగా లక్ష్మీనారాయణులను ప్రత్యేకంగా అర్చించడము, విశేష అభిషేక అర్చనాదులు నిర్వహించడం ఎంతో మంచిది. కార్తీక శుద్ధ పంచమి రోజున లక్ష్మీదేవి పద్మ సరోవరంలోంచి ఆవిర్భవించారు. దేవతలు అందరూ లక్ష్మీదేవిని ఇరవై నాలుగు నామాలతో స్తుతించారు. ఆ నామాలనే లక్ష్మీ చతుర్వింశతి నామాలు అని పిలుస్తారు. అందుకు.